జై శ్రీరామ్. వాల్మీకి రామాయణంలో రాముడిని కేవలం రాజుగా కాకుండా ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా, పురుషోత్తముడుగా, అత్యుత్తమ పురుషుడుగా నారదుడు వాల్మీకి మహర్షికి చెబుతారు. రాముడి జీవితం ద్వారా ధర్మం యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పారు. వాల్మీకి రామాయణంలో రాముడి 16 సుగుణాలను చెప్పారు. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. 1. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగేవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంత సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటి వారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తగ్గించుకోగలిగినవాడు. ఇన్ని సుగుణాలు ఉండడం వల్ల రాముడు సకల గుణాభివంతుడయ్యాడు. కాబట్టి మనం కూడా రాముడిని చూసి ఆయన వారసులుగా ఒక్క గుణాన్నైనా మనలో పెంపొందించుకుందాం. వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.